హాయ్ అండి. మనకి ఎండాకాలమే కదండి వేడి చేసేది, చలికాలం కూడా బాగా వేడి చేస్తుంది. అసలు మన బాడీ వేడి ఎందుకు చేస్తుందంటే మన బాడీలో వాటర్ క్వాంటిటీ తక్కువైనప్పుడు మన బాడీ అయితే డీహైడ్రేషన్లోనే వేడైతే చేస్తుంది. మనం ఈ చలికాలం ఆటోమేటిక్గా వాటర్ అయితే చాలా తక్కువగా తాగుతాం కాబట్టి ఇలా మన వెజిటేబుల్స్లో కూడా మనం బాగా కవర్ చేయొచ్చు. ఈ సొరకాయ వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండే కాయల్లో సొరకాయ కూర ఒకటి. ఈ సొరకాయని ముందుగా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుని కళాయి పెట్టిన 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ వేసుకుని ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు కూడా టేస్ట్ తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని లిడ్ పెట్టేసుకుని బాగా మగ్గనివ్వండి. ఈ లోపైతే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని మన కారానికి ఎంతైతే వేసుకుంటామో అంత కారం అయితే వేసుకుని మొత్తం అంతా మెత్తగా మిక్సీ అయితే వేసేసుకోండి. మిక్సీ వేసేసుకుని సొరకాయలు మెత్తగా మగ్గిన తర్వాత ఒక 15 మినిట్స్ బాగా ఊరికే మగ్గిపోతుంది సొరకాయ. మగ్గిన తర్వాత ఇలా మనం ఈ పొడి వేసేసుకుని ఫ్రై చేసుకున్నామంటే చాలండి. సొరకాయ కూర అసలు ఇష్టం లేదు అనేవాళ్ళే ఒక్కళ్ళు కూడా ఉండరు. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటం.